Welcome to A to Z physical education. అందరికీ వినిపిస్తుంది అనుకుంటాను. అయితే ఇప్పుడు మనం తెలంగాణ గురించి మనం క్లియర్గా అప్డేట్ అయితే అయిందండి. మూడు వేల పోస్టులని చెప్పడం అయితే జరిగింది. సో దానికి అనుకూలంగా నేను తెలంగాణ సంబంధించిన సిలబస్ వివరించడానికి ట్రై చేస్తున్నాను. మనకి తెలంగాణ రిక్రూట్మెంట్ టెస్ట్లో రెండు వేల ఇరవై మూడులో మనకి సబ్జెక్ట్ అయితే రిలీజ్ చేశారు. అలాగే మనకి క్లియర్గా జనరల్ ఇంగ్లీష్ నుంచి ఇరవై బిట్లు పది మార్కులకి ఇస్తామని క్లియర్ కట్గా ఇవ్వడం అయితే సిలబస్లో జరిగింది. సో దీని గురించి కూడా మేము కంప్లీట్ కంప్లీట్ ఇంగ్లీష్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. A to Z physical education తరఫున మీకు పదికి పది మార్కులు పడే విధంగా టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే మనకు అడిగారు కాబట్టి మనము ఈ సబ్జెక్ట్ కూడా మన ఆన్లైన్ కోర్సులో పొందుపరిచామండి. మీరు అందరూ గమనించగలరు. అలాగే మనకి విషయానికి వస్తే principles, philosophy and history of physical education నుంచి పదిహేను మార్కులు, అలాగే ఆర్గనైజేషన్ గురించి పన్నెండు మార్కులు, అలాగే సైకాలజీ గురించి పన్నెండు మార్కులు, అలాగే ఎనాటమీ ఫిజియాలజీ గురించి పన్నెండు మార్కులు, హెల్త్ ఎడ్యుకేషన్ గురించి పదిహేను మార్కులు, అలాగే అఫిషియేటింగ్ కోచింగ్ గురించి పద్నాలుగు మార్కులు. క్లియర్గా వీటన్నిటి గురించి ఒక్క pin to pin pin to pin మా మేమైతే మెటీరియల్ రెడీ చేసామండి. రెడీ చేసాం. క్లియర్గా మీకు ఆన్లైన్లో పొందుపరుస్తాం. ఒక వన్ వీక్లో మీకు అన్నీ కూడాను ఆన్లైన్లో చాలా తక్కువ ధరకే పెడతాం. అంటే మేము సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చాం కాబట్టి తక్కువ ధరకే మేము పెట్టబోతున్నాం. అలాగే నిన్న జరిగినటువంటి ఏపీడిఎస్సిలో A to Z A to Z physical education వాళ్ళు నూట ఇరవై మందికి డెబ్బై ఐదు పోస్టులు అయితే వచ్చాయండి. డెబ్బై ఐదు పోస్టులు వచ్చాయి. అలాగే నూట ఎనభై కంటెంట్కి నూట డెబ్బై తొమ్మిది బిట్స్ అయితే పడ్డాయి. ఏ బిట్ ఎక్కడ పడిందో టాపిక్ వైజ్గా ఏ పేజీ నెంబర్తో సహా మేము యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే చూడనట్టుగైతే మీరు ఖచ్చితంగా ఏ యూట్యూబ్లో A to Z physical education కొట్టిన వెంటనే వీడియోస్ అన్నీ కూడా మీ ముందు ఉంటాయి. వాటిని వాచ్ చేసుకుని మాత్రమే మా కోర్సుని తీసుకోగలరని మేము ఖరాఖండిగా చెప్తున్నాం. ఏ ఒక్కటి కూడా మిస్టేక్ చేయము. మిస్టేక్ చేసిన ఎడల మా కోచింగ్ మేము విడిచిపెడతామనేసి కూడా మేము చెప్తున్నాం. Pin to pin hundred percentage మీకు న్యాయం చేయడానికి సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చి ఉన్నాం కాబట్టి ఏ ఒక్క పిన్ లేకపోయినా సరే మీరు ప్రశ్నించే తత్వం ఉంటేనే అక్కడ ఇంప్రూవ్మెంట్ అవుద్దని మా గట్టి నమ్మకం అండి. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక సిలబస్ లోపలికి వెళ్ళిపోదాం.
సిలబస్ లోపలికి వెళ్ళిపోయినప్పటికీ మనకి చూడండి ఇక్కడ క్లియర్గా school level school level first యూనిట్లో మనకి ఏ ఏం చెప్పారు, స్కూల్ లెవెల్ జనరల్ ఇంగ్లీష్లో మనకి స్కూల్ లెవెల్లో గ్రామర్ అయితే ఇస్తానని చెప్తున్నారు. ఆర్టికల్స్ అవ్వచ్చు, తర్వాత యాక్టివ్ పాసివ్ అవ్వచ్చు, తర్వాత చూడండి వెబ్ ఫామ్స్, యాడ్వర్బ్లు అంటే ఏంటి, టెన్స్లు అవ్వచ్చు. వీటన్నిటి గురించి అయితే ఫస్ట్ యూనిట్లో పొందుపరచడం అయితే జరిగింది. సెకండ్ యూనిట్లో వొకాబులరీ, సినోనిమ్స్, యాంటోనిమ్స్ గురించి, అలాగే థర్డ్లో వర్డ్ సెంటెన్స్, వర్డ్ కన్స్ట్రక్షన్ గురించి టెన్త్ క్లాస్ లెవెల్లో మీరు నేర్చుకుంటే టెన్ మార్క్స్ అయితే సంపాదించడం అయితే వెరీ ఈజీ అండి. ఆ విధంగా సిలబస్ని అయితే పొందుపరిచాం. మీరు జాగ్రత్తగా ఓపిక పడితే వన్ వీక్లో మీకు ముందు ఉంచుతామని మేము ఖరాఖండిగా చెప్తున్నాం. అలాగే ఇప్పుడు చూడండి మనకి సిలబస్ ఓరియంటెడ్గా అంటే మనకి మన కోర్ సబ్జెక్ట్ కనుక వెళ్ళినట్లయితే మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఫస్ట్ ఏమని ఇచ్చారంటే ఫస్ట్ మనకి ఫస్ట్ మనకి ఇవ్వడం అయితే ఏం జ ఏమి ఇచ్చారు, principles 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 philosophy, history of physical education, ఈ మూడు కాంబినేషన్ మీద మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఒకదానికి ఒకటి రిలేటెడ్గా ఉన్న ఈ సిలబస్ కూడా ఒకదానికి ఒకటి రిలేటెడ్ సంబంధించిందే మనం క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే ఫస్ట్ యూనిట్లో సబ్ టాపిక్లో మనకి ఏడైతే ఇవ్వడం జరిగింది. సబ్ టాపిక్స్ ప్రిన్సిపల్స్ గురించి తెలుసుకోమన్నాడు అంటే సూత్రాల గురించి తెలుసుకోమంటున్నాడు, ఫిలాసఫీ తత్వశాస్త్రం గురించి తెలుసుకోమంటున్నాడు, అలాగే history of physical education, physical education history గురించి అయితే మీకు క్లియర్గా తెలుసుకోమని చెప్తున్నాడు. తెలుసుకోండి, మేము దీని గురించి దీని మీద బిట్లు అడుగుతాము, ఏ విధంగా అడుగుతాము, మీరు క్లియర్గా సిలబస్ని బై హార్ట్ చేసి ఇక్కడ ఉంచగలిగితే క్లియర్గా మనం ఏం చదువుతున్నామో వాటన్నిటి గురించి, మనం చదివే విధానం గురించి, మనం చదువుతున్నది మన సిలబస్లో ఉందా లేదో అనేటటువంటి ఐడెంటిఫికేషన్ మనకు వచ్చిందనుకోండి, క్లియర్గా మీరు సక్సెస్కి మొదటి పునాది అవుతుంది. డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. ఓకే, ఫస్ట్ సబ్ టాపిక్ లో మనకి మీనింగ్ మీనింగ్ గురించి తెలుసుకోమంటున్నాడు. అసలు ఏంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే, దేని గురించి మీనింగ్, జనరల్ ఎడ్యుకేషన్ గురించి మీనింగు, ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి మీనింగ్, రెండింటి గురించి మీనింగ్ తెలుసుకోమంటున్నాడు. ఇక్కడ ఎంత అద్భుతంగా మనకి ఆ చూడండి ఎంత అద్భుతంగా ఇవ్వడం అయితే జరిగింది సిలబస్ అయితే. ఎవరికి తెలియదు, చాలా మందికి సిలబస్ అంటే సిలబస్ ఆ ఒకరు చెప్పింది ఈ ఇన్స్టిట్యూట్ లో సిలబస్ వైజ్ చెప్పరు, ఏ పడితే అవి చెప్తుంటారు. ఒక ఒక క్షణానికి హెల్త్ ఎడ్యుకేషన్ చెప్తుంటారు, ఒక క్షణానికి ఒక మ్యాథ్స్ వచ్చి గేమ్ చెప్తుంటాడు. ఈ మీరంతా క్లమ్జీ చేసేస్తుంటారు అనమాట. క్లమ్జీ చేసిన అది ఆ సిలబస్ ఉందో లేదో మనకు తెలియదు. తెలియక మనము డిస్కవరీ ఛానల్లోని బాండర్ కప్పులు ఉంటాయి చూడండి, లాగా చూసుకుంటూ ఉంటాం. అది కాదు, ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటి సిలబస్. ఫస్ట్ మీ సిలబస్ మీ మెదడులో ఉందనుకోండి, అవతల వ్యక్తి చెప్పే వ్యక్తి సిలబస్ లో ఉందో లేదో మనం ప్రశ్న అయితే వేయాలి.
డెఫినెట్గా డౌట్ లేకుండా ఆ విధంగా వేయగలిగినాడే మనం సక్సెస్కి మొదటి పునాది వేసినట్లుగా అవుతాం. ఫస్ట్ మీనింగ్ తెలుసుకోమని, జనరల్ ఎడ్యుకేషన్కి ఫిజికల్ ఎడ్యుకేషన్కి మధ్య మీనింగ్ తెలుసుకోమంటున్నాడు. అలాగే జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన మీనింగ్ తెలు ఓన్లీ మీనింగ్ తెలుసుకోమంటున్నాడు. బట్ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్ గురించి ఫిజికల్ ఎడ్యుకేషన్ తాలూకా ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్ గురించి తెలుసుకోమంటున్నాడు. ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎయిమ్ అంటే ఏంటి, ఆబ్జెక్టివ్ అంటే ఏంటి తెలుసుకోమంటున్నాడు. అలాగే role of physical education general education, అసలు మన వ్యాయామ విద్య అనేది జనరల్ ఎడ్యుకేషన్లో ఎటువంటి పాత్ర పోషిస్తుంది అనేటటువంటి విషయాన్ని మొదటి యూనిట్లోనే పొందుపరిచాడు. ఫస్ట్ ఏం చెప్పాడు? మీనింగ్, డెఫినేషన్స్, జనరల్ ఎడ్యుకేషన్ తెలుసుకోమన్నాడు. అలాగే రోల్, ఎయిమ్, ఆబ్జెక్టివ్ గురించి దేని గురించి తెలుసుకోమన్నాడు? ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి తెలుసుకున్నాడు. అలాగే ఎటువంటి పాత్ర వహిస్తుందో మనకి జనరల్ ఎడ్యుకేషన్ లో వ్యాయామ విద్య ఎటువంటి పాత్ర వహిస్తుందో మా గురించి క్షుణ్ణంగా ఇవ్వడం అయితే జరిగింది. రెండు history, historical development of physical education in India. అది ఎప్పుడు ప్రీ అండ్ పోస్ట్ ఇండిపెండెన్స్, మన స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తాలూకా వ్యాయామ విద్య ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్ అయ్యింది అనేటటువంటి విషయాన్ని తెలుసుకోమంటున్నాడు. అలాగే వరల్డ్కి సంబంధించి వరల్డ్కి సంబంధించినటువంటి విషయం, వరల్డ్ లో రెండే రెండు దేశాలు ఇచ్చాడు. ఏంటవి? గ్రీసు, జర్మనీ. గ్రీసు జర్మనీ దేశాలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది ఎలా డెవలప్మెంట్ అయ్యింది అనేటటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా మనకి సిలబస్ అయితే వివరణ అయితే ఇచ్చారో చూడండి. థర్డ్ టాపిక్ వచ్చేటప్పటికి policies, schemes, awards. Policies policies schemes గురించి తెలుసుకోమన్నాడు. అలాగే అవార్డ్స్, అవార్డ్స్ లో ఏంటి? భారత్ రత్న, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, అర్జున, ద్రోణాచార్య, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, మనకి రాజు లాంటి అవార్డు అండి ఇది. ఏకలవ్య, ఝాన్సీ లక్ష్మీబాయ్, అభిమన్యు గురించి తెలుసుకోమంటున్నాడు. అద్భుతంగా అవార్డ్స్ గురించి తెలుసుకోవాలి. మనం చదివేటప్పుడు అవార్డ్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది, స్టార్ట్ ఎవరు రూపొందించారు, who is invented that award, తర్వాత మనకి ఈ సంవత్సరంలో ఎవరికి వచ్చింది, నాలుగైదు కండిషన్స్ ఉంటాయండి. అది క్లాస్ రూమ్ లో చెప్తాం. నాలుగైదు కండిషన్స్ ఖచ్చితంగా ఆ కండిషన్స్ తగ్గట్టుగా మీరు చదవగలిగితే, ఆ కండిషన్స్ పట్టుకొని చదవగలిగితే వాడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో బిట్ ఇచ్చినా మీరు చేయగలరు డెఫినెట్గా. ఇది అద్భుతం అండి. ఆ కండిషన్స్ క్లాస్ రూమ్ లో ఉంటాయి. క్లియర్ గా మీరు అబ్జర్వ్ చేసి ప్రిపేర్ అవ్వగలిగితే జాబ్ మీ సొంతమవుతుందని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలను. అలాగే ట్రోఫీస్ గురించి అడిగాడు. ట్రోఫీస్ గురించి అందులో ఫిజికల్ ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ లో at state level, national level, international level trophies అడగలేదు. ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, national state, okay, national state లెవెల్లో మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ లో ఎటువంటి అవార్డ్స్ ట్రోఫీస్ ఉంటాయనేటటువంటి విషయం అయితే అడగడం అయితే జరిగింది. తర్వాత ఇన్స్టిట్యూషన్స్, నాలుగో యూనిట్కి వచ్చేటప్పటికి ఇన్స్టిట్యూషన్స్, ఇన్స్టిట్యూషన్స్ బాడీ ఏ విధంగా ఏర్పడింది నేను చెప్పానండి. ఫస్ట్ మనం ఒక అవార్డు చదువుతున్నప్పుడు ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఈ సంవత్సరంలో ఎవరికి వచ్చింది, ఏంటి కదా, అనేటటువంటి విషయం తెలుసుకోమన్నాడు. అలాగే వైఎంసిఏ, ఎల్ఎన్యుపి ఇవే ఏ విధంగా బిట్లు పడతాయి, ఎవరు మొట్టమొదట స్థాపించారు, ఇది ఎప్పుడు స్థాపించారు, దీనికి అధ్యక్షుడు ఎవరు అనేటటువంటి విషయం మనం ఇప్పుడు ఎవరు అధ్యక్షుడు అనేటటువంటి విషయాలు మొత్తం క్లియర్గా ఇవన్నీ చదవగలిగితే దీని నుంచి బిట్ ఎలా పడుతుంది. ఒకటి మనకి ఇయర్స్ ఇచ్చి ఇరవై ఒకటి ఇచ్చి పంతొమ్మిది ముప్పై ఐదు ఇచ్చి ఈ విధమైన నాలుగు ఆప్షన్లు ఇచ్చి దాన్ని ఏ ఆప్షన్ ఏ అవార్డు సంబంధించిందో అడుగుతాడు డెఫినెట్ గా. లేదు అని అంటే అధ్యక్షుల పేర్లు నాలుగు ఇచ్చి ఎవరు అధ్యక్షులు జత చేయమంటాడు. ఇంత అద్భుతంగా బిట్లు. అందుకోసమే సిలబస్ మీరు అవగాహన ఉంటే చదివేటప్పుడు ఆ విధమైనటువంటి కండిషన్స్, కొన్ని కండిషన్స్ అప్లై చేసుకుని మనం చదవగలిగితే డెఫినెట్లీగా మనం జాబ్ సంపాదించవచ్చు. తర్వాత ఫిఫ్త్ టాపిక్ వచ్చేటప్పటికి physical education in relation of humanities. ఇది జనరల్ ఎడ్యుకేషన్ దగ్గరకు వస్తుంది. Pedagogy, psychology, sociology, statistics. ఇందులో ఎటువంటి రిలేషన్స్ ఉంటాయి, పెడగాజీ సంబంధించినటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఎటువంటి రిలేషన్స్ ఉంటాయి అనేసి తెలుసుకోమంటున్నాడు. అలాగే సైకాలజీ, ఒక ప్లేయర్ తాలూకు సైకాలజీ ఏ విధంగా బిహేవియర్, అలాగే సమాజంలో వ్యాయామ విద్య యొక్క పాత్ర, స్టాటిస్టిక్స్ అంటే సంఖ్యాపరంగా మనం అన్ని మన ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటేనే సంఖ్యాపరం, అంటే టైమింగ్ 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 టైమింగ్. ఒక హండ్రెడ్ మీటర్స్ వేస్తున్నటువంటి వ్యక్తి మొత్తం కూడా క్యాలిక్యులేషన్తోనే ఉంటుంది, క్యాలిక్యులేషన్తోనే ఉంటుంది. ఒక వన్ సెకండ్ తగ్గించడానికి వాడు వన్ ఇయర్ కష్టపడాల్సి వస్తుంది. స్టాటిస్టిక్స్, ఎటువంటి స్టాటిస్టిక్స్ ఉపయోగించి మనం ఒక ప్లేయర్ని, అంటే ఇక్కడ బయోమెకానిక్స్ యాడ్ అవుతుందండి, బయోమెకానిక్స్ యాడ్ అవుతుంది. యాడ్ అయ్యి మనం ఏ కోణంలో వెళ్ళి ఈసరగలిగితే స్టాటిస్టిక్స్ సంబంధించింది ఆ అటువంటి కోణంలో వెళ్ళి మనం థర్టీ, ఇప్పుడు జావెలిన్ వేసేటప్పుడు మనం ఎంత డిగ్రీస్లో విసరగలిగితే మనం ఎక్కువ దూరం అప్రోచ్ అవుతాం అనేటటువంటి విషయము స్టాటిస్టికల్గా రుజువు అవ్వాలి, ఆ సైంటిఫిక్గా రుజువు అవ్వాలి. ఇక్కడ చూడండి, physical education relation to scientific disciplines అంటే అనాటమీ గురించి, ఫిజియాలజీ ధర్మశాస్త్రం గురించి, ఆంథ్రోపోమెట్రీ గురించి, కిన్సియాలజీ గురించి, బయోమెకానిక్స్, న్యూట్రిషన్ గురించి, హెరిడిటీ ట్రైట్స్. కొంతమందికి కొన్ని స్పీడ్ అనేది మనం ఎంత తయారు చేస్తున్నా రాదండి, స్పీడ్ is Born అని అరిస్టాటిల్ చెప్పాడు. ఓకే, దాన్ని మనము అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించి మనం అభివృద్ధి చేయగలుగుతాం, కానీ బోర్న్గా స్పీడ్ని అయితే మనము అభివృద్ధి చేయగలుగుతాం, కానీ ఒక వ్యక్తిలో స్పీడ్ని తేలేం. సో మనం ఇక్కడ అడోల్సెన్స్ సంబంధించి ఇక్కడ అన్సింక్రనైజ్ డెవలప్మెంట్ గురించి, అలాగే growth and development various levels, pre adolescence, adolescence, adulthood, difference in boys and girls. ఇక్కడ అంత అద్భుతంగా చూడ, growth and development different levels ఏంటి, అడోల్సెన్స్ ప్రీ అడోల్సెన్స్ అంటే అడోల్సెన్స్ ముందు అంటే స్కూల్ ఏజ్ లెవెల్లో, అలాగే అడోల్సెన్స్ లెవెల్లో యవ్వనారంభ దశలోని, అడల్ట్హుడ్లో పెద్దవారిలో ఎటువంటి మార్పులు ఇక్కడ ఉంటాయి గర్ల్స్ అనేవి తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా మనము ప్లానింగ్ అనేది ఇవ్వగలిగితే మనం క్లియర్గా అచీవ్మెంట్ ఏదైతే సాధించవచ్చు. అలాగే క్లాసిఫికేషన్స్ ఆఫ్ బాడీ టైప్స్, కొంతమందికి బాడీ టైప్స్ అనేవి ఫ్లాట్ ఫుట్లు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి, నాక్ నీస్ ఉంటాయి, తర్వాత లార్డోసిస్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళని ఏ విధంగా బాడీ టైప్స్ అని వర్గీకరించారు ఎవరు? క్రెచ్మర్ అండ్ షెల్డర్ ఇద్దరి తాలూకు క్లాసిఫికేషన్. చాలా మంది క్లాసిఫికేషన్స్ ఇచ్చారు, బట్ ఈ సిలబస్ లో క్రెచ్మరు షెల్డరు ఇద్దరు మాత్రమే క్లాసిఫికేషన్స్ గురించి తెలుసుకోమన్నాడు. మీరు క్లియర్ గా గుర్తు పెట్టుకోవాలి. తర్వాత రిక్రియేషన్, ఫిజికల్ ఎడ్యుకేషన్ లో రిక్రియేషన్ లేనిదే ఫిజికల్ ఎడ్యుకేషన్ లేదు. రిక్రియేషన్ పగలంతా పనిచేసుకుని ఒక గేమ్ ఆడి మరలా తన తన సొంత మునుపటి బ్యాటరీ లాగా అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ తో ముందు వచ్చినటువంటి ఒక విద్యార్థి స్కూల్కి బాగా మ్యాథ్స్ మాస్టరు రుద్దుతారు రుద్దుతారు రుద్దుతారు, సైన్స్ మాస్టర్ రుద్దుతారు, తెలుగు మాస్టర్ రుద్దుతారు, సోషల్ మేడం రుద్దుతారు, వీళ్ళందరూ రుద్దు లాస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు గేమ్స్ అనగానే వాళ్ళ యొక్క ఉత్తేజమైనటువంటి ఆ ఒక యాక్టివిటీ అయ్యి మనకి మన దగ్గరకు వచ్చి ఒక చిన్న రిక్రియేషన్ గేమ్ ఆడించగలిగితే వాళ్ళంతా మొత్తం మర్చిపోయి స్ట్రెస్ ఫ్రీ అయిపోయి మరలా వాళ్ళు ఎంత హ్యాపీనెస్గా తనతో పాటు ఫిజికల్ యాక్టివిటీ దాంట్లో ఇంక్లూడ్ అవుతుంది, అలాగే మానసికంగా కూడా ఇంక్లూడ్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఉండడానికి మరలా ఎప్పుడు ఎలా వచ్చారో హండ్రెడ్ పర్సెంటేజ్తో బ్యాటరీ రీఛార్జ్ అయ్యి వచ్చారో ఆ విధంగానే ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. దీంట్లో రిక్రియేషన్ సంబంధించింది meaning, importance of recreation in physical education ఏ విధంగా ఉపయోగపడుతుంది, రిక్రియేషన్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు ఈ రిక్రియేషన్ అంటే ఏమిటి అనేది మీనింగ్ తెలుసుకోమంటున్నారు. ప్రతి ఒక్క చాప్టర్లో కూడా మీనింగ్ ఎందుకు అడుగుతారంటే ఆ విషయం అనేది ఒక ప్రిన్సిపల్స్ అన్నాడు అనుకోండి. ప్రిన్సిపల్స్ అంటే సూత్ర, సూత్రాలు అనేవి దేనికి ఆధారం అనేటటువంటి అర్థం తెలియకపోతే నువ్వు మళ్ళీ దాని గురించి లక్షణాలు ఏం చదువుతావు? అందుకే ప్రతి విషయంలో కూడా ప్రతి టాపిక్ లో కూడా మీనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే principles, qualities and qualifications recreation leader, అలాగే లీజర్ టైం యాక్టివిటీ అంటే రిక్రియేషన్ చేసేటటువంటి ఒక లీడర్ అనేవాడు ఎటువంటి క్వాలిటీస్ ఉండాలి, ఎటువంటి క్వాలిఫికేషన్స్ కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని తెలుసుకోమంటున్నాడు. అలాగే లేజర్ టైంలో యాక్టివిటీస్ ఎటువంటి యాక్టివిటీస్ చేసుకుంటాం అనేటటువంటి విషయాన్ని క్లియర్గా క్షుణ్ణంగా తెలుసుకొని పిల్లలకి నేర్పించమని చెప్తున్నాడు. అలాగే ఆర్గనైజేషన్, ఆర్గనైజేషన్ ఇక్కడ చూడండి, Organisation of recreation activities అంటే అసలు రిక్రియేషన్ యాక్టివిటీస్లు చాలా రకాలు ఉంటాయండి. ఎటువంటి రకాలు ఉంటాయంటే చూడండి, ఇండివిజువల్. ఇండివిజువల్ అంటే మనకి ఫ్యామిలీ పరంగా మీరు ఇంట్లో చేసుకుంటే ఇండివిజువల్. అలాగే హోమ్ ఏజెన్సీ, హోమ్ మేడ్కి సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు హోమ్ ఏజెన్సీస్ నిర్వహిస్తుంటారు. అలాగే గవర్నమెంట్ ఏజెన్సీస్, మనకి గవర్నమెంట్ పార్కులు అవ్వచ్చు, ఏదైనా మనకి చూడండి రిక్రియేషన్ సంబంధించినటువంటిది, voluntary agencies, private agencies, commercial agencies, వీటన్నిటి గురించి తెలుసుకోమంటున్నాడు. దీని నుంచి ఖచ్చితంగా హండ్రెడ్కి వన్ టెన్ పర్సెంటేజ్ బిట్లు వస్తాయండి. ఏ ఏజెన్సీ అనేది నిర్వహిస్తారు, ఎటువంటి ఏజెన్సీ వాళ్ళు ఎవరు నిర్వహిస్తారు అనేటటువంటి విషయాన్ని అడగడం అయితే జరుగుతుంది. అలాగే picnic, in inculcation of human values, ethicals values, spiritual values through social value sports. ఏది ఎటువంటి త్రూ సోషల్ వాల్యూ, సమాజంలో ఉండేటటువంటి విలువలు ఏ విధంగా స్పోర్ట్స్కి ఉపయోగపడుతుంది, అలాగే మనకి ఎథికల్ నైతిక విలువలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి ఏ విధంగా మనకి ఈ రిక్రియేషన్ యాక్టివిటీస్లో ఏ విధమైనటువంటి విలువలు ఉంటాయనేటటువంటి విషయాలు క్లియర్గా మనకి క్షుణ్ణంగా తెలుసుకోమంటున్నాడు. ఇది ఫస్ట్ యూనిట్. ఫస్ట్ యూనిట్లో సబ్ టాపిక్స్ ఎన్ని ఉన్నాయండి? ఏడు. ఫస్ట్ది ఏంటి? మీనింగ్, డెఫినేషన్స్ తెలుసుకోమంటున్నాడు. అలాగే రెండవది మనకి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్లో తెలుసుకోమంటున్నాడు. మూడోది వచ్చేటప్పటికి హిస్టారికల్ డెవలప్మెంట్ గురించి తెలుసుకోమంటున్నాడు. అలాగే పాలసీస్, అవార్డ్స్ గురించి తెలుసుకోమంటున్నాడు. అలాగే ఇన్స్టిట్యూషన్ బాడీస్ గురించి తెలుసుకోమంటున్నాడు. అలాగే రిక్రియేషన్ గురించి తెలుసుకోమంటున్నాడు. అలాగే లింకప్, సోషల్ లింకప్ కి సైన్స్ లింకప్ కి ఎటువంటి లింకప్ ఉంటుంది ఫిజికల్ ఎడ్యుకేషన్ లో, దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోమంటున్నాడు. అలాగే రిక్రియేషన్ సంబంధించినటువంటి విషయాలు ఎలాగుంటాయో తెలుసుకోమంటున్నాడు. ఆ రిక్రియేషన్ సంబంధించినటువంటి ఏజెన్సీస్ ఏ విధంగా ఉంటాయి, ఎవరు నిర్వహిస్తారు అనేటటువంటి విషయాన్ని క్లియర్ గా మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. కూలంకుషంగా మీరు తెలుసుకోగలిగితే డెఫినెట్గా మీరు మీ పాకెట్లో జాబ్ ఉన్నట్టుగానండి. సెకండ్ విషయానికి వస్తే సెకండ్ చూడండి, సెకండ్ యూనిట్ లో మనకి కూడా సిక్స్ సబ్ టాపిక్స్ ఇవ్వడం అయితే జరిగింది సెకండ్ యూనిట్ లో. అదేంటి చెప్పానండి మొట్టమొదట మీకు మీనింగ్ అనేది very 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 most important అని. మీనింగ్ అనేది మనకి ఎక్కడ కూడా మీనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఏది ఆర్గనైజేషన్ అంటే ఏంటి, అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్లో మనం ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఆర్గనైజేషన్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. అది స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో మొత్తం ఇంక్లూడింగ్ అన్నీ కూడా తెలుసుకోమంటున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్తే మనకి ఎటువంటివి తెలుసుకోమంటున్నాడు చూడండి. Meaning and importance of physical education administration, organisation గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి మీనింగు, Importance and principles meaning అంటే వీటి గురించి అర్థం ఏంటి, దాని తాలూకా ప్రాముఖ్యత ఏమిటి, ఏ ఏ సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది ఈ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్. ఇక్కడ మూడు టాపిక్లు ఇవ్వడం అయితే జరిగింది. ఒకదాన్ని ఒకటి మనం కలుపుకుని కొన్ని కండిషన్స్ అప్లై చేయగలిగితే డెఫినెట్గా మనం బిట్టు అయితే చేయగలం. అలాగే factors influence of good administration. Good administration చేశారు, ఇంట్రామ్యూరల్ నిర్వహించారు అనుకోండి. ఆ ఇంట్రామ్యూరల్ నిర్వహించిన తర్వాత మనకి గుడ్ ఆర్ బ్యాడ్ ఎటువంటి ఎలా అడ్మినిస్ట్రేషన్ చేశారు, ఎటువంటి సూత్రాల ఆధారంగా, ఈ మూడింటిని కూడగలుపుకుని మనం అడ్మినిస్ట్రేషన్ చేయగలిగితే అది గుడ్ అడ్మినిస్ట్రేషన్ అవుతుంది. టైప్స్ ఆఫ్ గుడ్ అడ్మినిస్ట్రేషన్, ఎటువంటి టైప్స్, రకాలు, ఎన్ని రకాలు ఉన్నాయి అడ్మినిస్ట్రేషన్లో. అలాగే qualifications and qualities of good administration. Qualifications అంటే గుడ్ అడ్మినిస్ట్రేట్ చేయడానికి ఎటువంటి అర్హతలు ఉండాలి. క్వాలిటీస్ అని అంటే గుడ్ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి ఎటువంటి లక్షణాలు ఉండాలి. ఓకే, వీటన్నిటి గురించి తెలుసుకోమంటున్నారు. అలాగే ఆర్గనైజేషన్ సెటప్ గురించి తెలుసుకోమంటున్నారు. ఏ లెవెల్లో, స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్లో, మండల లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, state level, national level. Organization setup అని ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, వన్ బై వన్ ఎలా చేయాలి, ఏ ఏ డ్యూటీస్ ఎవరికి అప్పచెప్పాలి అనేటటువంటి విషయాలు ఈ school level, college level, university level నువ్వు ఎలా చేస్తావు అనేటటువంటి ఇది ఒక చార్ట్ రూపంలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్కూల్ లెవెల్లోని, ఈ యూనివర్సిటీ లెవెల్, కాలేజ్ లెవెల్లోని ఈ విధమైనటువంటి దానికి హెడ్ ఎవరు, అసిస్టెంట్ హెడ్ ఎవరు, అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఎవరు అనేటటువంటి దాని మీద ఎక్కువ బిట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఏ లెవెల్లో, school level, college level, university లెవెల్లో. ఓకే, అసలు గురించి తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి క్లాసెస్ మీరు కరెక్ట్గా కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ కండిషన్స్ అప్లై చేస్తే డెఫినెట్గా మీకు ఇవన్నీ కూడా గుర్తుంటాయి. అలాగే ఫెసిలిటీస్, ఫెసిలిటీస్ గురించి, దేని గురించి, జిమ్నాజియం గురించి, స్విమ్మింగ్ పూల్ గురించి, మెజర్మెంట్ ఎంత ఉంటుంది, ఎంత వెలుతురు ఉండాలి, ఎంత హైట్లో ఉండాలి, వీటి గురించి తెలుసుకోమన్నాడు. అలాగే రెండో టాపిక్ ఏంటి, పర్చేజ్ చేసేటప్పుడు నువ్వు ఎక్విప్మెంట్ పర్చేజ్ చేసేటప్పుడు కేర్ ఆఫ్ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఎటువంటి భద్రతను ఉపయోగిస్తావు, స్టాక్ మెయింటైన్ చేసేటప్పుడు ఎటువంటివి ఉపయోగిస్తావు, maintain records and register maintain ఎలా చేస్తావు, క్యాష్ రిజిస్టర్ అంటే ఏమిటి, మెయిన్ తపాలా రిజిస్టర్. ఇప్పుడు ఎవరో కూడా చెప్పినటువంటి వ్యక్తి ఏ రిజిస్టర్ ఉందనంటే తపాలా రిజిస్టర్. అందరూ కాపీ కొట్టడానికి ట్రై చేస్తున్నారు. తపాలా రిజిస్టర్ అంటే ఏంటి, స్టాక్ ఇష్యూ రిజిస్టర్ అంటే ఏంటి, అటెండెన్స్ రిజిస్టర్ అంటే ఏంటి, physical fitness records, health records, achievement records, process of verification, write off and condemned and stocks. Condemned stocks అని అంటే ఇప్పుడు మీకు ఒక ఎక్విప్మెంట్ వాడిన తర్వాత అది కొద్ది రోజులకు పాడవడం అయితే జరుగుతుంది. ఆ పాడైనటువంటి ఎక్విప్మెంట్ను పడేయడం కాదు, దాన్ని ఏ విధంగా భద్రపరిచి కండెన్సేషన్ ఆఫ్ స్టాక్స్లో ఎటువంటిగా దాన్ని నువ్వు క్లోజ్ చేస్తావు క్లోజ్ చేస్తావు ఆ రిజిస్టర్లో. ఓకే, దాని గురించి తెలుసుకోవడం జరిగింది, తెలుసుకోమంటున్నాడు. ఇక్కడ చూడండి, మీనింగ్ తర్వాత ఫెసిలిటేషన్ ఫెసిలిటీస్ ఈ రెండు యూనిట్లు కలిపి చదవాలండి. డెఫినెట్లీగా ఈ రెండు యూనిట్లు కలిపి చదివితే ఒకదానికొకటి లింక్ ఇంటర్లింక్ అయి ఉంటాయి. తర్వాత ఈ రెండు కలిపి చదవగలిగితే డెఫినెట్లీగా ఈ రెండింటి నుంచి ఏ బిట్టు కూడా వదలం. అలాగే టోర్నమెంట్ అనేది ఇది సపరేట్ డిఫరెంట్, ఈ ఈ మీద ఉన్నటువంటి దానికి సంబంధించింది, ఇది అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ సంబంధించింది. కానీ టోర్నమెంట్ అనేది ఏ విధమైనటువంటి టోర్నమెంట్లు కండక్ట్ చేసే చేస్తావు, అందులో ఎన్ని రకాలు ఉంటాయి, ఇవి తెలుసుకోమంటున్నాడు మీనింగ్. అలాగే నాకౌట్ టోర్నమెంట్ అనగా ఎలిమినేషన్ టోర్నమెంట్ అనగా ఒకటే, ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. లీగ్ టోర్నమెంట్ అనగా రౌండ్ రాబిన్ టోర్నమెంట్ అనగా ఒకటే. ఈ రెండింటికి చూడండి, రెండు బిట్లు అనేవి క్లియర్గా క్షుణ్ణంగా మనకు వచ్చాయి. ఎన్ని రకాలు ఉంటాయి అనేవి తెలుసుకోమంటున్నాడు. అలాగే డ్రాయింగ్ ఫిక్చర్స్ ఏ విధంగా వేస్తావు, seeding, special seeding, rotation method, staircase method, methods ఉంటాయి కొన్ని ఫిక్చర్స్లో. ఆ ఫిక్చర్స్ అనేవి మనం క్లాస్ రూమ్లో అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఇంట్రామ్యూరల్, ఎక్స్ట్రామ్యూరల్, అది ఇంట్రామ్యూరల్ ఎలా నిర్వహిస్తాం, ఇంట్రా అంటే ఏమిటి, మ్యూరల్ అంటే ఏమిటి, ఓకే, వీటన్నిటి గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. ఇంట్రామ్యూరల్కి అధ్యక్షుడు ఎవరు, ఉపాధ్యక్షుడు ఎవరు, సెక్రటరీ ఎవరు, ఇవన్నీ కూడాను ఉంటాయి. Their importance, intramural extramurals ఎందుకు నిర్వహించాలి, దీనివల్ల ఎందుకు మనకి ఎటువంటి ఉపయోగం ఉంటుంది ఒక విద్యార్థికి. అలాగే sports day or play day, sports day or play day, వీటి రెండిట్లో గురించి ఏదో ఒక దాని గురించి ఇవ్వడం అయితే ఇస్తాను అని అంటున్నాడు. బట్ మనం రెండు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మనకు ఉంది. నెక్స్ట్కి వచ్చేటప్పటికి టైం టేబుల్. టైం టేబుల్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి ఫిజికల్ ఎడ్యుకేషన్కి. Time table meaning, maintenance of time table, ఇటు ఏ విధంగా ప్రభావితం చేస్తుంది టైం టేబుల్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ మీద, ఎన్ని రకాల ఫిజికల్ ఎడ్యుకేషన్ టైం టేబుల్స్ ఉన్నాయి చూడండి. Meaning, maintenance of time table, తర్వాత ఏ ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, టైప్స్, ఈ నాలుగు రకాలైనటువంటి టైం టేబుల్ ఇచ్చాడు. ఓకే, అలాగే బడ్జెట్, ఇక్కడ టైం టేబుల్లో బడ్జెట్ ఒకటి ఇచ్చాడు. మీనింగ్ ఇంపార్టెన్స్ ఇచ్చి బడ్జెట్ అంటే ఏంటో ఇచ్చాడు. బడ్జెట్ ఇన్కమ్ ఏ విధంగా దీంట్లో పొందుపరుస్తావు, ఎక్స్పెండిచర్ ఏ విధంగా ఖర్చు చేస్తావు, ఆ ఖర్చు చేసేటప్పుడు ఎటువంటి ప్లానింగ్ అనేది ప్రిపరేషన్ చేస్తావు, ఆ ఖర్చు చేసేటప్పుడు ఎటువంటి సూత్రాలుతో సూత్రాలకు అనుకూలంగా ఖర్చు చేయాలి, ఇష్టానుసారంగా ఖర్చు చేయడం కాదు కదా. ప్రిపేర్ చేసేటప్పుడు, బడ్జెట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎటువంటి ప్లాన్ ఉపయోగిస్తాం చూడండి. ఎంత అద్భుతంగా సిలబస్ అనేది చేర్చడం అయితే జరిగింది.
ఆ తర్వాత టెస్ట్ అండ్ మెజర్మెంట్, ఇది డిఫరెంట్ కోణం, డిఫరెంట్ కోణం చూడండి. ఇక్కడ ఆర్గనైజేషన్ అడ్మినిస్ట్రేషన్ గురించి రెండు యూనిట్లు ఇవ్వడం జరిగింది. టోర్నమెంట్ టైం టేబుల్ గురించి ఈ రెండింటి గురించి కలిపి చదివితే మనకి ఈజీ అవుతుంది. అలాగే టెస్ట్ అండ్ మెజర్మెంట్ ఈ రెండు యూనిట్ యూనిట్లు కలిపి మనం చదవగలిగితే ఈజీ అవుతుంది, ఈజీ అవుతుంది. ఒకదానికొకటి ఇంటర్లాక్ అయ్యి ఉంటాయి, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, కండిషన్స్ అప్లై ఖచ్చితంగా చేయాలి మనం డెఫినెట్గా. టెస్ట్ అండ్ మెజర్మెంట్ ఏంటి అసలు, ఎందుకు టెస్ట్ నిర్వహిస్తాం, ఒక విద్యార్థికి టెస్ట్ అనేది నిర్వహించాల్సిన అవసరం ఏముంది అనేటటువంటి విషయం తెలుసుకున్నాం. అలాగే డెఫినిషన్స్, చాలా మంది టెస్ట్కి సంబంధించినటువంటి డెఫినిషన్స్ చాలా రకాలుగా వివరించారు, వాటన్నిటి గురించి తెలుసుకోవాల్సిందే. అలాగే importance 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 of test, ఎందుకు నిర్వహిస్తాం అనేటటువంటి విషయాన్ని గుర్తించి తెలుసుకోవాలి. టెస్ట్ అంటే ఏమిటి, మెజర్మెంట్ ఏమిటి, ఎవల్యూషన్ అంటే ఏమిటి, మూడు వేరు వేరు అర్థాలు ఉన్నాయి, వాటన్నిటి గురించి తెలుసుకోమంటున్నాడు. అలాగే చూడండి, field of physical education and స్పోర్ట్స్లో measurement evaluation అనేది టెస్ట్ మెజర్మెంట్ ఇంపార్టెన్స్. ఎందులో స్పోర్ట్స్లో, ఫీల్డ్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో అండ్ స్పోర్ట్స్లో ఏ విధంగా ఇంపార్టెన్స్ ఉంటుందో తెలుసుకోమంటున్నాడు. అలాగే క్రైటీరియా ఆఫ్ గుడ్ టెస్ట్, నువ్వు మంచి ఒక పరీక్ష నిర్వహిస్తే ఒక మంచి విద్యార్థి బయటకు వస్తాడండి. ఒక మట్టిలో మాణిక్యం ఎక్కడ ఉంటారనే ఒక మంచి టెస్ట్ ద్వారా ఒక మంచి విద్యార్థిని బయటకు తీయొచ్చండి. ఓకేనండి. అలాగే ఆంథ్రోపోమెట్రిక్ మెజర్మెంట్స్, మన కొలతల్లో మన బాడీ కొలతలు అనేటటువంటి మెజర్మెంట్ దేన్ని కొలిస్తే ఏ విధమైనటువంటి మజిల్ ఎంత ఉంటుంది, మజిల్ని దేనితో కొలుస్తారు, వేస్ట్ని దేనితో కొలుస్తారు, హైట్ని దేనితో కొలుస్తారు, వెయిట్ని దేనితో కొలుస్తారు అనేటటువంటి ఆంథ్రోపోమెట్రిక్ మెజర్మెంట్స్ అనేవి తెలుసుకోమంటున్నాడు. అలాగే డిఫరెంట్ వేరియబుల్స్ చూడండి, డిఫరెంట్ వేరియబుల్స్ స్పీడ్ని నిర్వహించేటప్పుడు ఓన్లీ స్పీడ్ ఓన్లీ స్పీడ్ నిర్వహిస్తే ఫిఫ్టీ మీటర్ డాష్ ఉపయోగించాలి. మ్యాక్సిమం స్పీడ్ని మీరు ఒక విద్యార్థులు తెలుసుకోవాలంటే thirty meters dash with flying స్టార్ట్లో తెలుసుకోవాలి. అలాగే కార్డియోవెస్కులర్ ఎండ్యూరెన్స్ మీరు ఒక విద్యార్థులు తెలుసుకోవాలంటే కూపర్ ట్వెల్వ్ మినిట్స్ అనేది టెస్ట్ చేయాలి. అలాగే మజిల్ ఎండ్యూరెన్స్ తెలుసుకోవాలంటే బెంట్ని సిటప్ తెలుసుకోవాలి. అలాగే ఎక్స్ప్లోజివ్ పవర్ ఒక విద్యార్థులు తెలుసుకోవాలంటే స్టాండింగ్ బ్రాడ్ జంప్ అనేది తెలుసుకోవాలి. అది ఏ విధంగా చేస్తాము విత్ లైవ్తో, విత్ ప్రాక్టికల్గా మేము క్లాస్ రూమ్లో చేసి చూపిస్తామని చెప్తున్నాం. ఈ వీటన్నిటి గురించి చూడండి ఎంత ఇంటర్లాక్ అయ్యింది సిలబస్లో, మీకు ఎంత హ్యూజ్ సిలబస్ ఎంత ఈజీ చేస్తున్నామో చూడండి. ఈ విధంగా చదవగలిగితే కండిషన్స్ అప్లై చేసి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు అచీవ్ అవుతారండి. ఫస్ట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అచీవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాడు ఏదైతే సిలబస్ ఇచ్చాడో ఆ సిలబస్కు అనుకూలంగా మనం చదవగలిగితే డెఫినెట్గా మనం గెయిన్ అయితే అవుతాము. ఫస్ట్ టూ టాపిక్స్ నేను చెప్పాను. నెక్స్ట్ టూ టాపిక్స్లో ఖచ్చితంగా మీకు ఇంకొక వీడియోలో మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. డెఫినెట్గా నేను చెప్తున్నాను, డెమో క్లాసులు ఉంటాయి, మీరు గాబరా పడద్దు. డెఫినెట్గా hundred hundred percentage pin to pin మీకు వివరించడం అయితే జరుగుతుంది. ఖచ్చితమైనటువంటి స్టాండర్డ్ బుక్స్తో ఒక్క తప్పు కూడా దొరకలేదండి ఏపీడిఎస్సిలో. డెఫినెట్లీ నేను చెప్తాను, యూట్యూబ్లో మీరు నమ్మద్దు. యూట్యూబ్లో యూట్యూబ్లో A to Z physical education అని కొట్టండి. డెఫినెట్గా మేము అన్ని బిట్లు అప్లై చే అప్లోడ్ చేశాము. అప్లోడ్ చేసింది మీరు డిఎస్సి బిట్టు, మా కంటెంట్లో ఉన్న బిట్టు, పేజ్ నెంబర్లతో సహా అక్కడ స్క్రీన్ షాట్లో మీకు ఇలాగా అండర్లైన్ చేసుకుంటూ ఇవ్వడం అయితే జరిగింది. డెఫినెట్గా దాన్ని మేము నమ్ముతున్నాం. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కష్టపడినటువంటి వ్యక్తి జాబ్ రాదంటే వస్తుంది. వాడిని మనం ఫోకస్ చేయడం కాదు, నువ్వు చెప్పిన కంటెంట్లో ఎన్ని బిట్స్ వచ్చాయనేటటువంటి విషయము మా ఒక్క నమ్మకం అదేనండి. డెఫినెట్గా ఈ స్టేట్ టాప్ అనేది ఖచ్చితంగా తెలంగాణలో మంచి అవకాశం. మీరందరూ కూడా గాబరా పడకుండా డెఫినెట్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ అప్లోడ్ అయితే చేస్తున్నాం. వన్ వీక్లో వన్ వీక్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. వెయిట్ చేయండి. డెమో గురించి ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ వస్తుంది, అక్కడికి వచ్చి డెమో క్లాస్ వినండి. తర్వాత ప్రాక్టికల్గా మా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని మీ కళ్ళకు అద్దం కట్టినట్లుగా చూపిస్తాం. చూపించిన తర్వాతే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. అంతవరకు ఉపయోగపట్టండి. జై హింద్.